శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వివిధ తీర్థాల మహత్యం. అక్కడే సుప్రసిద్ధమైన గొప్పదైన విశ్వామిత్ర తీర్థం ఉంది. అక్కడ విశ్వామిత్రుడు బ్రహ్మత్వాన్ని పొందాడు. ఆ మహాముని తీర్థంలో స్నానం చేస్తే బ్రాహ్మణత్వం లభిస్తుంది. పరిశుద్ధాత్ములైన బ్రాహ్మణులు పరమపదం పొందుతారు. అక్కడి నుంచి మితాహారి అయిన నరుడు పృథూదక తీర్థానికి వెళ్ళాలి. అక్కడ ఋషంగుడనే బ్రహ్మర్షి సిద్ధి పొందాడు. పూర్వజన్మ స్మృతి కలిగిన ఋషంగుడు మొదట గంగాద్వారంలో ఉండేవాడు. తనకు అంత్యకాలం రానున్నట్టు తెలుసుకుని పుత్రులతో ఇలా అన్నాడు: ఇక్కడ నాకు శ్రేయస్సు కలగదు, వెంటనే నన్ను పృథూదక క్షేత్రానికి తరలించండి. తండ్రి భావాన్ని గుర్తించిన కుమారులు ఆయన్ను వెంటనే పృథూదకానికి తీసుకెళ్లారు. ఋషంగుడు సరస్వతీ నదిలో స్నానం చేసి ఆ తీర్థమహిమను తలుచుకుని ఇలా అన్నాడు: సరస్వతి ఉత్తరపుటొడ్డున పృథూదక తీర్థంలో జపం చేస్తూ శరీరం చాలించిన వానికి తప్పక అమరత్వం లభిస్తుంది. అక్కడే బ్రహ్మ నిర్మితమైన బ్రహ్మయోని ఉంది. బ్రహ్మ సరస్వతీ తటాన పృథూదకంలో నివసించి చతుర్వర్ణాలు సృష్టించేందుకు తగిన ఆత్మజ్ఞానం పొందాడు. అవ్యక్త జన్ముడైన బ్రహ్మ సృష్టించాలని సంకల్పించుకున్నంతనే అతడి ముఖం నుంచి బ్రాహ్మణులు, బాహువుల నుండి క్షత్రియులు, ఊరువుల నుండి వైశ్యులు, పాదముల నుండి శూద్రులు జన్మించారు. ఆ నాలుగు వర్ణాల వారిని ఆశ్రమ ధర్మాల్లో అన్ని చోట్ల స్థాపించాడు. ఆ కారణాన ఆ తీర్థం బ్రహ్మయోనిగా పిలువబడింది. ముముక్షువగు వాడు అక్కడ స్నానం చేస్తే మరలా జన్మలంటూ పొందడు. అక్కడే అవకీర్ణమనే తీర్థం ఉంది. అక్కడే దాల్భ్యుడైన బకుడు అసహిష్టుడైన ధృతరాష్ట్రుని అతని బోయిళ్లతో కలిపి యజ్ఞంలో బలి ఇవ్వ సిద్ధపడగా రాజుకు బుద్ధి వచ్చింది. అంతట ఋషులు ఆ అవకీర్ణ తీర్థం ఎలా ఏర్పడింది, దాన్ని ధృతరాష్ట్రుడు ఎందుకు సేవించాడని అడిగారు. అందుకు లోమహర్షణుడు ఇలా చెప్పాడు. పూర్వం ఋషులు నైమిశారణ్యవాసులు ధృతరాష్ట్రుని వద్దకు దక్షిణకై వెళ్లారు. వార్ల తరపున దాల్భ్యుడైన బకుడు ఆ నరపతిని యాచించాడు. ధృతరాష్ట్రుడు పలికిన నిందాగర్భితమైన అసత్యానికి మండిపడి దాల్భ్యుడైన బకుడు అభిచారిక హోమం ఒకటి పృథూదక క్షేత్రంలోని అవకీర్ణ తీర్థం వద్ద ప్రారంభించి అందులో ధృతరాష్ట్రుని రాజ్యంతో సహా వేల్చేందుకై తన తొడ మాంసాన్ని బయటకు తీసి హోమాగ్నిలో వేశాడు. అలా యజ్ఞం ప్రారంభం కావడంతో ఆ దుష్టుడైన నరపతి రాజ్యం క్షీణించిపోయింది. రాజ్యనాశనానికి చింతాకులితుడై వెనుక తాను ఋషులను అవమానించుట జ్ఞప్తికి రాగా భీతుడై తన పురోహితునితో పాటు రత్నరాశులు తీసుకుని అవకీర్ణ తీర్థానికి వెళ్లి దాల్భినికి అవి సమర్పించి పాదాల మీద పడి శరణాగతుడయ్యాడు. అందుకు సంతోషించి ఆ మహర్షి ఇలా అన్నాడు: విజ్ఞాని అయిన వాడు బ్రాహ్మణులను ఎన్నడూ అవమానించరాదు.
బ్రాహ్మణులకు గావించిన అవమానం 3 తరాల వారిని దహించి వేస్తుంది. అలా హెచ్చరించి ధృతరాష్ట్రుని రాజ్యాన్ని, అతని కీర్తి ప్రతిష్టలను తిరిగి నిలబెట్టాడు. అలాంటి అవకీర్ణంలో విజితేంద్రియుడై శ్రద్ధాశక్తులతో స్నానం చేస్తే చింతిత ఫలాలన్నీ ప్రాప్తిస్తాయి. ఆ పైన ప్రసిద్ధి చెందిన యాయాత తీర్థం వస్తుంది. యయాతి చక్రవర్తి చేసిన యజ్ఞఫలంగా అచట తేనెవాకలు ప్రవహించాయి. అచట భక్తితో స్నానం చేసి సర్వకిల్బిషాలు పోగొట్టుకోవచ్చు, అశ్వమేధ ఫలం పొందవచ్చు. మధుస్రవం అనే పవిత్ర తీర్థం అక్కడే ఉంది. అందులో మునిగి పితరులకు తేనెతో తర్పణాదులు ఇచ్చే నరుడు తరించగలడు. అక్కడనే వాసిష్ఠోద్వాహం అనే మహత్తరమైన తీర్థం ఉంది. అక్కడ భక్తితో స్నానం చేస్తే వశిష్ఠలోకం సంప్రాప్తిస్తుంది. వశిష్ఠ విశ్వామిత్ర వృత్తాంతం. వశిష్ఠుని సరస్వతీ నది కొనిపోవుట ఎలా జరిగింది? ఆ సర్వోత్తమమైనది ఆ మహర్షిని ఎందుకు తన జలాల్లో లాక్కొని పోయింది అని ఋషులు ప్రశ్నించారు. లోమహర్షణుడు ఇలా అన్నాడు. తమ తమ తపోబలాలు పురస్కరించుకుని రాజర్షి అయిన విశ్వామిత్రునికి ఆ బ్రహ్మర్షి అయిన వశిష్ఠునికి మధ్య చిరకాలంగా శత్రుత్వం ఉంది. సరస్వతీ నదీ తీరంలో వశిష్ఠుని ఆశ్రమం ఉండేది. అక్కడ భగవంతుడగు స్థానేశ్వరుడు యజ్ఞం చేసిన సరస్వతీ నదిని పూజించి ఆమెను ఒక లింగాకారంలో ప్రతిష్ఠించాడు. వశిష్ఠుడచట ఘోరమైన తపోనిష్టలో ఉండిపోగా పిలిచి మునిశ్రేష్ఠుడగు వశిష్ఠుని కొనిరమ్మనియు తాను ఆయనను తప్పక చంపివేతునని ఆజ్ఞాపించాడు. ఆ మాట విని ఆ మహానది మహావ్యధతో నిలిచిపోయింది. అందుకు మరింత కుపితుడై విశ్వామిత్రుడు వశిష్ఠుని వెంటనే కొనిపోయి రమ్ము అని గర్జించెను. అంతటా ఆ ఉత్తమ నదీమ తల్లి వశిష్ఠుని సమీపించి విలపిస్తూ విశ్వామిత్రుని వాక్యాలు వినిపించింది. తపం వల్ల కృశించి శోకంతో విలవిలలాడుతున్న ఆమెను చూసి వశిష్ఠుడు విశ్వామిత్రుని ఆజ్ఞ మేరకు తనను అతని వద్దకు తీసుకొని పొమ్మనెను. ఆ కరుణామయుని వచనానుసారం ఆ నది ఆయనను తన ప్రవాహ జలాల్లో కొనిపోసాగెను. వశిష్ఠ కృత సరస్వతీ నదీ స్తుతి. అలా నదీ ప్రవాహంలో కొట్టుకుని పోతూ ఆ వశిష్ఠముని సరస్వతీ నదిని ఈ విధంగా స్తుతించాడు. బ్రహ్మ సరస్సు నుంచి ఉద్భవించిన పావన సరస్వతి, నీ పవిత్ర జలాలతో జగత్తునంతనూ ముంచితివి. నీవే ఆకాశాన ప్రవహించి మేఘాలకు నీరు ప్రసాదిస్తున్నావు. జలములన్నీయూ నీ రూపమే. పుష్టి, కీర్తి, సిద్ధులు, కాంతి, క్షమాగుణం, స్వాహ, స్వధ, వాణి మొదలైన వాణితో కూడిన ఈ జగత్తంతటికీ నీవే కారణం. అన్ని జీవరాశుల్లోనూ వాక్రూపంలో నీవే నెలకొని ఉన్నావు. నీకు నమస్సులు. వశిష్ఠుని స్తోత్రానికి సంతసించి సరస్వతీ నది ఆయనను సుఖంగా తన ప్రవాహంతో విశ్వామిత్రుని కడకు తీసుకొని పోయి ఖిన్నురాలై ఆ విషయం విశ్వామిత్రునికి ఎరిగించింది. అలా వచ్చిన వశిష్ఠుని చూసి కోపంతో ఆయనను సంహరించడానికి విశ్వామిత్రుడు ఆయుధం తీసుకొని రాగా తన ప్రవాహం మధ్యభాగాన ముంచివేసింది.
ఆ విధంగా ఇద్దరి ఆదేశాలను గౌరవించింది. ప్రవాహ మధ్యంలో ముంచబడిన వశిష్ఠుని కానక విశ్వామిత్రుడు సరస్వతి చేసిన మోసానికి కోపించి, ఓ ఉత్తమ స్రోతస్విని కళ్యాణి, నన్ను ఈ విధంగా వంచించినందుకు ప్రతిఫలంగా నీవు నీళ్లకు బదులుగా రక్తం ప్రవహిస్తూ రాక్షసులకు నిలయమై ఉండిపోగలవని శపించెను. ఆ శాపఫలంగా ఆ సరస్వతీ నది ఒక సంవత్సర కాలం రక్తం ప్రవహింపచేస్తూ ఉన్నది. అలా రక్తజలాలతో నిండిన సరస్వతిని చూసి దేవగంధర్వ అప్సరసులు ఎంతో దుఃఖించారు. రక్తంతో నిండిన ఆ నది చుట్టూ భూత పిశాచ రాక్షసులు మూగికొని మహాసంతోషంతో ఆ రక్తం తాగుతూ తృప్తిగా ఎలాంటి విచారం లేకుండా వికటాటహాసాలు చేస్తూ స్వర్గాన్ని జయించినట్టు ఆనందించసాగారు. ఆ మీద కొన్నాళ్లకు కొందరు ఋషులు తపోధనులు యాత్రార్థంగా బయలుదేరి సరస్వతీ నదిని సమీపించారు. రక్తమై రాక్షసులతో నిండిన ఆ పుణ్యనదిని చూసి ఆమెను రక్షించాలని సంకల్పించుకొని ఆ మహానదిని పిలిచి ఆ తపోధనులు ఇలా అన్నారు: ఓ నదీ శ్రేష్టమా, ఇలా రక్తజలాలతో నిండి ఉండుటకు కారణమేమి? మాకంతయు చెప్పవలసింది. అందుకు సరస్వతి విశ్వామిత్రుడి ఆగడాన్ని వివరించి చెప్పింది. అంతటా ఆ మునులందరూ సంతోషించి సమస్త పాపాలను పోగొట్టే అరుణానది పవిత్ర జలాలను తెచ్చి సరస్వతిలో కలిపారు. ఆమెను పవిత్రను గావించారు. ఆ పవిత్రాలైన సరస్వతీ నదీ జలాలను చూసి దుఃఖితులై దీనంగా ఆ రాక్షసుల మునులతో ఇలా విన్నపం చేసుకున్నారు. మేము శాశ్వతంగా ధర్మదూరులమై ఆకలితో అల్లాడుతున్నాము. మేము స్వయంగా ఆ మార్గాన్ని ఎంచుకోలేదు. మేము చేసిన పాపకర్మలు మీ అనుగ్రహం లభించకపోవడం అనే ఈ కారణాల వల్ల మా జాతి పెరిగిపోతూ మేము బ్రహ్మరాక్షసులు అయ్యాము. బ్రాహ్మణులను ద్వేషించిన వైశ్య శూద్ర క్షత్రియులందరూ బ్రహ్మరాక్షసులవుతారు. పాపిష్టి స్త్రీలతో సంగమం చేయడం వల్ల మా సంతతి పెరిగిపోతున్నది. ఇది ఎప్పటి నుంచో వస్తున్న కర్మ. తమరో మహాతపోధనులు, సమస్త లోకాలను తరింపచేయ సమర్థులు. ఆ రాక్షసుల దీనాలాపాలు విని ఆ దయామయులకు మునులు తమలో తాము సంప్రదించుకున్నారు. ఎంగిలి కీటకాదులు వాలినది వెంట్రుకలు పడినందున గాలి వల్ల, నోటి శ్వాస వల్ల కలుషితమైన భోజనం రాక్షస భోజ్యం. ఆ సంగతి గుర్తించి విజ్ఞులైన వారులట్టి ఆహారాన్ని వర్జించాలి. అలాంటి తిండి తిన్నవాడు రాక్షస భోజనం చేసినట్లే. అలా ఆలోచించుకుని ఆ మహర్షులు ఆ తీర్థాన్ని పవిత్రం గావించి రాక్షసులను ఉద్ధరించడానికి అక్కడ అరుణా సరస్వతీ నదుల పవిత్ర సంగమాన్ని కల్పించారు. లోకప్రసిద్ధమైన ఆ నదీ సంగమం వద్ద 3 రాత్రులు ఉపవసించి స్నానం చేస్తే సర్వ కిల్బిషాలు తొలగిపోతాయి. ఘోర కలికాలంలో ధర్మం అడుగంటి నరుడు అరుణా సంగమంలో స్నానం చేసి మానవులు ముక్తులు కాగలరు. అంతటా ఆ రాక్షసులందరూ ఆ సంగమ తీర్థాల్లో మునిగి పాపముక్తులై దివ్య మూల్యాంబరాలు ధరించి స్వర్గలోకాలకు చేరుకున్నారు.
చతుస్సముద్ర తీర్థం, ఇతర తీర్థాలు. లోమహర్షణుడు అన్నాడు, ప్రాచీన కాలంలో దర్వి 4 సముద్రాలను వెలయించాడు. వానిలో ఒక్కొక్క దానిలో స్నానం చేసిన వానికి గోసహస్ర దాన ఫలం లభిస్తుంది. ఓ బ్రాహ్మణోత్తములారా, ఆ తీర్థాలలో చేసిన తపస్సు ఎంత స్వల్పమైనను ఎంతటి దుష్టుడు చేసినను పరిపూర్ణమవుతుంది. అక్కడే శతసాహస్రిక శతిక తీర్థాలు కూడా ఉన్నాయి. ఆ రెంటిలో స్నానం చేస్తే 1000 ఆవులు దానం చేసిన ఫలం దక్కుతుంది. అక్కడ సరస్వతీ తీరాన ఉన్న సోమతీర్థంలో మునిగినవాడు రాజసూయ యాగ ఫలం పొందుతాడు. రేణుకాశ్రమాన్ని సేవించిన శ్రద్ధాలువు జితేంద్రియుడు మాతృసేవ చేసిన ఫలం పొందగలడు. బ్రహ్మసేవితమైన రుణమోచన క్షేత్రాటనం చేసిన పుణ్యుడు దేవర్షి పితృరుణాల నుండి ముక్తుడవుతాడు. ఓజస తీర్థంగా వినితిగాంచిన కుమారాభిషేక తీర్థాన మునిగినవాడు యశస్వి అవుతాడు. అచట శ్రాద్ధమనరిస్తే కుమారపుర ప్రాప్తి కలుగుతుంది. అక్కడ చైత్రశుద్ధ షష్ఠినాడు నడిచిన శ్రాద్ధం గయాశ్రాద్ధ ఫలమిస్తుంది. అంతేకాదు, సన్నిహిత క్షేత్రంలో సూర్యగ్రహణ వేళ చేసిన శ్రాద్ధ ఫలం కూడా లభిస్తుంది. ఆ ఓజస క్షేత్రంలో చేసిన శ్రాద్ధం అక్షయ ఫలమిస్తుందని పూర్వం వాయుదేవుడు చెప్పాడు. కనుక ఎలాగైనా ప్రయత్నించి అక్కడ చైత్ర షష్ఠి నాడు చేసిన స్నానం పితరులకు అక్షయమైన ఉదక ప్రాప్తి కలగజేస్తుంది. అక్కడ ముల్లోకాల్లో ఖ్యాతిగాంచి యోగమూర్తి అయిన మహాదేవ నివాసమైన పంచవటి తీర్థం ఉంది. అక్కడ స్నానం చేసి మహేశ్వరిని అర్చిస్తే గాణపత్యం సిద్ధించి దేవతలతో కలిసి సుఖిస్తాడు నరుడు. ఓ బ్రాహ్మణోత్తములారా, అక్కడే భూమి దున్నుటకై కురురాజు ఘోర తపస్సు చేసిన కురుతీర్థముంది. ఆయన చేసిన ఉగ్ర తపస్సుకు సంతోషించి, రాజర్షి, నీ తపస్సుకు సంతోషించాను. కురుక్షేత్రంలో ఇంద్రయాగం చేసిన వారు పాపరహితములైన సుకృత లోకాలను పొందుతారన్నాడు. అంతటి నవ్వుతూ ఆ ఇంద్రుడు స్వర్గానికి వెళ్ళాడు. అలాగే ఇంద్రుడు నవ్వుతూ మాటిమాటికి వస్తూ వెళ్తూ కురుతో మాట్లాడుతూ గడిపాడు. చివరకు తీవ్రమైన తపస్సు చేసి కురు తన దేహం పవిత్రం కావించుకొనగా ఇంద్రుడు సంతోషంతో వచ్చి నీకేం కావాలో కోరుకోమని ప్రేమతో అడిగాడు. అప్పుడు కురువిలా అన్నాడు, ఈ తీర్థంలో శ్రద్ధాభక్తులతో నివసించిన వారికి బ్రహ్మలోక ప్రాప్తి కలగాలి. ఈ తీర్థంలో స్నానం చేసిన వారెక్కడ ఏ పాపాలు చేసినా పంచపాతకాలు చేసినా సరే ముక్తులై పరమపదం పొందాలి. కురుక్షేత్రంలోని తీర్థాలన్నింటిలో కురుతీర్థం పవిత్రమైనది. బ్రాహ్మణులారా, దాని దర్శన మాత్రానే పాపముక్తులై పరమపదం పొందుతారు. కురుతీర్థంలో స్నానం చేసినవాడు ముక్తపాపుడై కురువు అనుగ్రహంతో పరమపదం పొందుతారు. తర్వాత శివద్వారంలో ఉన్న స్వర్గద్వారానికి వెళ్ళాలి. అక్కడ శివద్వారంలో స్నానం చేస్తే పరమపదం లభిస్తుంది. అక్కడి నుంచి ముల్లోకాల్లో పేరొందిన అనర్క తీర్థానికి చేరుకోవాలి. అక్కడ తూర్పు దిక్కున బ్రహ్మ, దక్షిణాన మహేశ్వరుడు, పశ్చిమాన రుద్రపత్ని, ఉత్తరంగా పద్మనాభుడు ఉంటారు. మధ్య భాగాన అనర్కమనే దుర్లభమైన తీర్థముంది. అక్కడ స్నానం చేస్తే మహాపాతక ఉపపాతకాలన్నీ పోతాయి. వైశాఖ షష్ఠి మంగళవారం నాడచట స్నానం చేసి పాప విముక్తులు కాగలరు. అక్కడ 4 పాత్రల్లో అన్నము అప్పాలతో నింపిన కలశాన్ని దేవతలకు ప్రీతిగా సమర్పించాలి. సర్వపాప నాశనానికి కలశదానం చెయ్యాలి. ఈ విధంగా ఎవరు స్నానం చేస్తారో వారు పాపముక్తులై పరమపదానికి వెళ్తారు. షష్ఠితో కూడిన మంగళవారం రోజున ఇతరత్రా కూడా ఈ విధంగా చేస్తే ముక్తి లభిస్తుంది. ఓ బ్రాహ్మణులారా, తీర్థాల్లో ఉత్తమమైన ఈ తీర్థంలో స్నానం చేసిన నరుడు సర్వదేవానుమతుడై పరమపదం పొందుతాడు. పుణ్యదాయి అయిన కామ్యకవనంలో ప్రవేశించినంతనే సర్వపాతకాలు నశించి మానవుడు ముక్తి పొందుతాడు. ఆ వనంలో సూర్యుడు పురుషుడనే పేరుతో విరాజిల్లుతున్నాడు. ఆయన్ను దర్శించినంతనే ముక్తి కలుగుతుంది. ఆదివారం నాడచట స్నానం చేయి నరుడు విశుద్ధ దేహుడై మనోరథాలన్నీ సఫలంగా గావించుకుంటాడు. ఓం శాంతి శాంతి శాంతి.